बरनउँ रघुबर बिमल जसु जो दायक फल चार। ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। अतुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संग। हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। दूत अतुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संग। शंकर सुमन केसरी नंदन तेज प्रताप महाजगबंदन। शंकर सुमन केसरी नंदन तेज प्रताप महाजगबंदन। विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर। विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर। प्रभु चरित सुनबे को रसिया राम लखन सीता मन बसिया।
पवन तनय संकट हरण मंगल मूर्ति रूप। राम लखन सीता सहित हृदय बसहु सुर भूप।
జై శ్రీరామ్, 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 జై బోలో హనుమాన్ की, జై బోలో హనుమాన్ की, జై బోలో హనుమాన్ की.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. చౌరస్తా ఎట్లా ఉండాలో దద్దరిల్లాల అందరు గట్టిగా.
రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి.
రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి. శతాబ్దాల నిరీక్షణ, కోట్లాది మంది ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టా కార్యక్రమము రేపు ఇరవై రెండు జనవరి రోజున ఆ కార్యక్రమాన్ని మనమందరము ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షిస్తున్న మనమందరం కూడా అదృష్టవంతులం. లక్షలాది మంది కరసేవకుల ప్రాణత్యాగంతో దేశవ్యాప్తంగా రేపు దీపావళి అన్ని పట్టణాల్లో, నగరాల్లో, వీధుల్లో హిందూ బంధువులందరూ కూడా ఉత్సాహంగా, ఉల్లాసంగా అనేక కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. నగరంలోని అన్ని ఆలయాల్లో ప్రొద్దున నుండి అనేక కార్యక్రమాల్లో ప్రతి ఆలయంలో జరుగుతూ ఉన్నాయి. ఈ శుభ సందర్భంగా ఇందూరు నగర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. అదేవిధంగా శ్రీ రామకృష్ణ విద్యానికేతన్, శ్రీ రామకృష్ణ స్కూల్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. మన హిందూ సం
అన్నా అన్నా వెనకకు రాయే. అన్నా వెనకకు రాయే. అన్నా ఫోన్ ఏది కెమెరానే.
అన్న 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 చేయి అన్న చేయి చేయి.
నిర్వహిస్తూ ఆ స్కూల్ని అనేక దశాబ్దాల నుండి వాళ్ళు నడపడం జరుగుతూ ఉంది. హిందూ ఉత్సవాలన్నీ కూడా అక్కడ ఆ స్కూల్లో అంగరంగ వైభవంగా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారికి కూడా శుభాభినందనలు. ఈరోజు వారి స్కూల్ స్టూడెంట్స్ ఆధ్వర్యంలో ఇక్కడ శివాజీ ఆర్ఆర్ థియేటర్ శివాజీ చౌక్ నుండి పురవీధుల గుండగా వారి పిల్లల ప్రదర్శనలతో చిన్నారులు రామ లక్ష్మణ్ సీత హనుమాన్ వేషధారణలో మరియు విన్యాసాలతో ఆ కార్యక్రమాన్ని వీధుల గుండా తీసుకెళ్తా ఉన్నారు. శ్రీ రామకృష్ణ విద్యానికేతన్ యాజమాన్యానికి, సిబ్బందికి ఇంత ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్న మీకు భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మరియు ఇందూరు నగర ప్రజల నుండి శుభాకాంక్షలు, శుభాభినందనలు, ధన్యవాదాలు. మీరందరికీ కూడా ప్రతి రేపు ప్రతి ఆలయంలో అనా అనేక కార్యక్రమాలతో పాటు కిల్లా రామాలయంలో ప్రత్యేక కార్యక్రమాలు ప్రొద్దున ఏడు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు పొద్దున పుష్పాభిషేకము, హోమము, శ్రీరాముని కళ్యాణము, అక్కడ రెండు స్క్రీన్లు ఏర్పాటు చేసి ఆ ప్రతిష్టా కార్యక్రమాన్ని మనం ప్రత్యక్షంగా చూసే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత అన్నదాన ప్రసాద కార్యక్రమం ఉంది. ఇందూరు నగర ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ, మరియు ఇందూరు నగర మహిళా సోదరిమణులకు ఒక ప్రత్యేకమైన కార్యక్రమము రేపు రాత్రి ఆరు గంటల పదకొండు నిమిషాలకు శంభుడి గుడి ఆలయ ప్రాంగణంలో దీపోత్సవ కార్యక్రమం. ఈ రెండు కూడా రాముని ఆశీర్వాదంతో నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ రెండు కార్యక్రమాల్లో పొద్దున కిల్లా రామాలయంలో ప్రజలందరూ కూడా, ఆ తర్వాత సాయంకాలం ఆరు గంటల పదకొండు నిమిషాలకు దీపోత్సవ కార్యక్రమంలో మహిళా మనులందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ, మరొకసారి ఈ చిన్నారులతోటి శ్రీ రామకృష్ణ విద్యానిలయం వారు నిర్వహిస్తున్న అద్భుతమైన కార్యక్రమానికి చిన్నారులందరికీ కూడా మరియు యాజమానికి, సిబ్బందికి ఆ శ్రీరాముడి ఆశీర్వాదం నిండుగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి అభినందనలు తెలుపుకుంటూ జై.